బాబుగారు మీరు బాగా మాట్లాడుతున్నారు. ఆవిడెవరో మరి పవన్ కళ్యాణ్ గారిని బాగా తిడుతుంది.
ఎవరు? పవన్ కళ్యాణ్.
ఆవిడెవరో నాకు తెలీదు.
అది నేను మాట్లాడలేనమ్మా, ఎందుకంటే మీ మహిళలే మాట్లాడాలి. ఎందుకంటే ఒక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఆయన మంచి ఫిలిం స్టారు, రాజకీయ పరంగా ప్రజలకు ఏదో చేయాలని ఒక మంచి తపనతో వస్తుండు. అలాంటి వ్యక్తిని ఒక శ్రీరెడ్డి అనే ఒక మహిళ ప్రతిసారి తిట్టడం, అసలు ఆయన రేంజ్ తెలవకుండా, అసలు ఆయన సినిమాకి టికెట్లు దొరకకనే కొట్టుకుంటారు. అలాంటిది ఆమె అట్లా మాట్లాడుతుంది. మరి ఇంక మీరే చెప్పాలి ఆమెకు బుద్ధి.
ఆవిడ ఎక్కడ ఉంటుంది బాబు, ఏ ఊరు? ఆవిడ శ్రీరెడ్డి అవని ఎవరవని పవన్ కళ్యాణ్ సార్ని ఇంకోసారి అలా తిట్టిందంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి తన్నేసి వస్తాను. జాగ్రత్తగా ఉండమను. కాబడతార్.
అమ్మ జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.
అమ్మ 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 మీ పేరేం పేరు అమ్మ?
నా పేరు సత్య అండి.
సత్య. అమ్మ, నీకున్న జ్ఞానం, నీకున్న ఆలోచన, నీకున్న ఇది పవన్ కళ్యాణ్ మీద ఉన్న నీకు ఏమాత్రం ఇంట్రెస్ట్ ఉందో, ఒక నువ్వు అభిమానించే వ్యక్తిగానే నువ్వే ఇంతగా పవన్ కళ్యాణ్ సార్ గురించి ఆలోచిస్తున్నావు అంటే అసలు ఆంధ్రదేశం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు? ఆయన ఒక దేవుడు అని ఎంచుకుంటుండు. అలాంటప్పుడు ఆయన మీద ఇష్టం వచ్చిన ట్రోళ్ళు, ఇష్టం వచ్చినట్టు మాటలు అంటున్నావు. అమ్మా శ్రీరెడ్డి, నేను ఇన్ని రోజులు నేను అనొద్దు, అసలు నేను అనదలుచుకోలేదు. ఒక మహిళగా తనకి ఎంత బాధ ఉండి నీ మీద అంటుంది, అసలు నీ ఓలో కూడా తెలియదు, నీ పేరు ఓలో తెలియదు, ఊక పవన్ కళ్యాణ్ సార్ని అంటున్నావు, నువ్వేం చేస్తున్నావు అని నన్ను అడుగుతుందమ్మా. మరి నేను దీనికి సమాధానం ఏం చెప్పాలి? ఎంతగానో ఒక్కసారి చెప్తాం, 2 సార్లు చెప్తాం, 10 సార్లు చెప్తాం, ఇంకా చెప్పుకుంటా పోతూనే ఉంటాం. నీ జీవితాంతం చెప్పుకుంటా పోడేనా? ఆ బూతు మాటలు, ఆ గలీజ్ మాటలు ఏంటి? ఏదో క్యారెట్ అంటావు, అదంటావు, ఇది అంటావు, అట్లా అన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఇంకోసారి అంటే ఊరుకునేదే లేదు. ఏ ఊరు చెన్నై అవని, ఏ ఊరవని, ఏ శ్రీరెడ్డి ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ సార్ని అంటే ఊరుకున్నదే లేదు.
ఇదమ్మా.
బయటికి లాగి తన్నేస్తాను.
ఇగో ఇన్ని రోజులు ఒక జెంట్స్గా, ఒక నీకు ఒక అన్నగా, ఒక తమ్మునికి లెక్క చెప్పినా, ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు అమ్మ. ఈ అమ్మ వచ్చి శ్రీరెడ్డి ఇలా అంటుంది, అలా అంటుంది, నువ్వేం చేస్తున్నావు తమ్ముడు, పొద్దున్న లేసే యూట్యూబ్ ఛానల్లో చేస్తున్నావు, యూట్యూబ్లో మాట్లాడుతావు, అమ్మాయి అంతగానో మాట్లాడుతుంటే నోరేసుకొని పడేపోతుంటే మీరు ఏం మాట్లాడారు, ఏం సంగతి అని అడుగుతుంది. మరి శ్రీరెడ్డి గారు మీకు ఎందుకండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ తోటి మీకు ఏంది అసలు? ఆ ఫేస్బుక్లో ఎక్కడ చూడు పవన్ కళ్యాణ్ అది, పవన్ కళ్యాణ్ ఇది. గుర్తుపెట్టుకో, మాట్లాడేటప్పుడు నోరు జారింది అనుకో, ఈసారి ఏం కోసరో నాకు తెలియదు, ఏం కోసరో నాకు అది తెలియదు, గుర్తుపెట్టుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది? ఒక పవన్ కళ్యాణ్ స్టార్ హీరోని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు అంటే నీకు ఏదన్నా రాజకీయ సపోర్ట్ ఉంటే ఉండొచ్చు, ఎవరికున్న సపోర్ట్ వాళ్ళకు ఉంటుంది. కానీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం మేము కాదు. ఇప్పుడు ఇన్ని రోజులు మేము ఓపిక పెట్టినాం, ఇప్పుడు మహిళలకే కోపంలు వస్తున్నాయి. ఇక మహిళలు ఏం చేస్తారు?
ఇంకోసారి అంటే ఊరుకునేదే లేదు. అసలు ఆ పవన్ కళ్యాణ్ సార్ని అన్నాకే లేదు, ఆ పేరు తీనాకే లేదు. జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.
ఒక్కసారి ఏమన్నా చూసన్నా కొద్దిగా మారు. ఆమెకు అసలు ఆమె పొద్దున్న లేసి పని చేసుకునేది. ఏం చేస్తారమ్మా మీరు?
నాలుగు ఇళ్ళు పని చేసుకుంటాను అంట్లు తోముకొని. మా పవన్ కళ్యాణ్ సార్ని ఇంకోసారి అన్నాక లేదు అంటే ఊరుకునేదే లేదు. ఎక్కడి దాకన్నా వస్తాను, ఏమన్నా చేస్తాను.
మా సార్ని ఏమన్నా అంటే
అది ఒక ఇటు మినిమం నార్మల్ పీపుల్స్ తోటి తెప్పించుకుంటున్నావు, అది నీ భవిష్యత్తు, నీ బతుకు. ఏదో పెట్టుకున్నావు కదా యూట్యూబ్ ఛానల్, అది ఫేస్బుక్లో ఏదో ఒకటి పెట్టుకున్నావు కదా, అట్లా ఏడవచ్చు కదా, అట్లా పని చేసుకొని బతకొచ్చు కదా. ఎందుకు ఇప్పటికీ పవన్ కళ్యాణ్ సార్ రాళ్ళు కొట్టుకునే బతున్నావు, ఆయన పేరు చెప్పుకునే బతున్నావు. అది నువ్వు తిట్టడం వల్లనో ఏం చేయడం వల్లనో అందరూ చూస్తున్నారు ఒక నీకు అది ఉంది చూసినావా, కళ్ళ కావరం, కళ్ళకి కావరం ఎక్కిందనమాట నీకు. మాయగాని ఇప్పటికన్నా నా కళ్ళ కావరం తగ్గించుకొని పవన్ కళ్యాణ్ సార్ గౌరవించడం అవసరమైతే కనిపిస్తే కాళ్ళ మీద వాడు. నువ్వు చేసిన పాపాలకి అదేమంటారు ప్రాయత్యం, అదేమంటే ఏంటిది అదన్న జరుగుతుంది, పుణ్యమన్న వస్తుంది ఇంతో అంత.
ప్రసక్తం కలుగుతుంది. నువ్వేం చేస్తావని పవన్ కళ్యాణ్ సార్ని అన్నాకే లేదు, ఇంకోసారి ఆ పేరు తీయొద్దు. మా సార్ని అన్నాకే లేదు.
నేను ఇది ఇంకా నేను అనేది అమ్మ నన్ను కూడా మాట్లాడిస్తలేరు. ఇంకా నెక్స్ట్ మహిళలకు కోపం వస్తే ఏం జరుగుతుందో నీకు అర్థమైతే లేదు. నువ్వేదో పెద్ద ఇర్రవీగుతున్నావు, నేను అది నేను ఇదని. దయచేసి ఇప్పటికైనా నోరు అనేది అదుపులో పెట్టుకో.
నీకు ఎంత పలుకుబడి ఉన్నా సరే మా సార్ని అన్నాక లేదు. మా పవన్ కళ్యాణ్ సార్ దేవుడు, ఆ సార్ని అన్నాకే లేదు.
అది బయట వాళ్ళు తెలవని వాళ్ళు వస్తుంటే పవన్ కళ్యాణ్ సార్ని దేవుడు అంటారు. నువ్వు ఇండస్ట్రీలో ఉండి నిన్న మొన్నటి దాకా మొన్న కూడా వచ్చినావు ఏదో సినిమా ప్రొడ్యూసింగ్ చేస్తా అది చేస్తా ఇది చేస్తా అని, ఏమైంది? జర మాయగాని కొద్దిగా ఆడబిల్లవి నువ్వు, అర్థం అది మనసులో పెట్టుకో కొద్దిగా. ఎప్పుడు మన రోజులే ఉండే, కొన్ని రోజులు అత్తకాలం, కొన్ని రోజులు కోడల కాలం ఉంటుంది. జర అదొక్కటి మనసులో పెట్టుకుంటే సరిపోద్ది నాకు తెలిసి. ఏమంటారు?
ఎవరితోటన్నా పెట్టుకోగాని మా పవన్ కళ్యాణ్ సార్ని అన్నాక లేదు నువ్వు.
జై పవనిజం.
జై జై పవన్ జై.
ఇంక అంతేగా, నీకు ఇంతకంటే ఎక్కువ అయితే నీకు చెప్పలేను.
అంతే.